పర్సెంట్ మట్టి మీద పట్టేట్టే చూడాలన్నమాట, సరేనా?
ఆ, అట్లా తీసుకోండి క్లియర్.
మట్టి మీద పడితే దోమన్న చనిపోతుంది. ఇట్లా పోయింది అనుకో తప్పించుకొని మళ్ళీ మట్టి మీద పోయాలి.
అది మీకు తెలిసిన వాళ్ళకి చెప్ప. మనకు
రాకేష్ రాకేష్ బేట మళ్ళీ దోమంతా పెరుగుతుంది సార్, భూమి మీద పెడతాం, సింక్ అయిపోతుంది, సింక్ అయిపోతుంది అనమాట, చనిపోతుంది అనమాట. ఈ మూరల వర్షానికి వస్తారు మళ్ళీ ఏమన్నా పెరుగుతుంది దోమ పోయి, అది సార్.
అవునవును అవునవును, మన వేరే సార్ అయితే.
మళ్ళీ రమేష్ మరి మళ్ళీ దుంకిపోతుంది సార్.
పలిగిపోతే కష్టం సార్, వజన్ ఎక్కువైపోతుంది. ఇవన్నీ తీసేయడం
నేను తీసుకుందాం, ఇంకోటి ఉంది చూపిస్తాను మీకు.
ఇట్లనే అందరు ఉంటే బాగుంటుంది.
కట్టిరిగిపోతుంది. మీ దగ్గర సముద్రం వస్తుంది, భూలక్ష్మి మాత తల్లి దగ్గరికి వస్తున్నాయి. సార్ నెక్స్ట్ విజిట్ వస్తున్నాడు, త్వరలో వస్తున్నాడు మన దగ్గరికి. ఒక్కటితో దొరకదు.
అదే ఆ రిజిస్టర్ కూడా కొంచెం మంచిగా పాజిటివ్ మూడు దొరికినాయి. ఇక్కడ ఇక్కడ లేనట్టు రాస్తున్నారు, చూసినట్టు రాస్తున్నారు కానీ
ఫ్రైడే పెట్టుకున్నాము, ఫ్రైడే ఫ్రైడే పెట్టుకున్నాం, ట్యూస్డే పెట్టుకున్నాం సార్.
డెంగ్యూ కేసులు మన నిజామాబాద్ జిల్లాలో దాదాపు ఏడు వందల కేసులు వచ్చాయి ఈ year twenty twenty four జనవరి నుంచి డిసెంబర్ వరకు. అయితే అవి ఒక్కొక్క పిహెచ్సిని బట్టి ఎన్ని ఉన్నాయి ఏందనేది చెక్ చేసాము. దానిలో భాగంగా ఈ సిరికొండ పిహెచ్సి, సిరికొండ పిహెచ్సిలో మొత్తం ముప్పై ఆరు డెంగ్యూ కేసులు ఉన్నాయి. దీంట్లో నవంబర్లో దాదాపు పద్నాలుగు కేసులు రిపోర్ట్ అయ్యాయి. సో సిరికొండ మేము చూద్దాం, కొన్ని విలేజ్లు చూద్దామని వచ్చాము. అందులో భాగంగా ఈ విలేజ్ అయితే దర్పల్లి కదా, ఈ దర్పల్లి విలేజ్కి వచ్చాము.
దర్పల్లి.
ఇందులో రీసెంట్గా రెండు కేసులు, నవంబర్లో రెండు కేసులు రిపోర్ట్ అయ్యాయి. రెండు డెంగ్యూ కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎందుకు వచ్చాయి ఏందనే దాన్ని కేస్ స్టడీ చేస్తున్నాం. సో దానిలో భాగంగా ఈ విలేజ్లో ఒక ముప్పై ఇండ్లు ర్యాండమ్గా తిరగడం జరిగింది. దాంట్లో మన లార్వాస్ ఏమైనా ఉంటే సిమెంట్ ట్యాంకులు కానీ, ఇంకా వాడి పారేసిన టైర్లు కానీ, మొత్తం కంటైనర్స్ అన్నీ చెక్ చేసాము. ఒక ప్రతి ఇంట్లో దాదాపు ఒక ముప్పై హౌసులలో ఒక పది పది ఇళ్ళల్లో మనకు పాజిటివ్ లార్వా దొరికింది. వాటిని ఏఎన్ఎంస్ ఆశాల సాయంతో వెకేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ప్లస్ లార్వా అనేది ఎలా పెరుగుతుంది, వాటి లార్వాలు ఎన్ని రకాలు ఉంటాయి అనేది కూడా వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మనం. సో నెక్స్ట్ లెవెల్లో వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది ఏ విధంగా చేశారని. Okay, done.
ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి చూసి చెప్పండి, దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని.
ఏమనుకుంటున్నారు మీరు ఫోన్ చేయండి. నేను నాలుగు గంటలకు ఫోన్ చేయండి.
తీపించుకొని చూపి
హైదరాబాద్లో కోర్టు పక్కకు ఉంటుంది సార్, ఎయిర్పోర్ట్ ఒకటి. కోర్టు పక్కకి వేసి పెడతాం డిస్ప్లే కోసం. అక్కడ నుంచి మాకు చేసినాం సార్ న్యూస్ మేడం. ఎక్కడైతే వచ్చిందో మన డిఎండ్ వచ్చి మేడం, ఎప్పుడైతే రాజశ్రీ మేడం మీరు రెండు లార్వా తీసుకెళ్ళి డిస్ప్లే చేయించి ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ చెప్పండి.
స్కూళ్ళల్లో.
పిల్లలకు, అవును, పిల్లలకు చెప్తే మంచిగా అందరికి చెప్తారు వాళ్ళు.
ఆ హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తూ సార్ ఎడ్యుకేషన్ వల్ల పరిణామాలు ఏంటి, దోమల.